ఎవ్రీవన్, మనమైతే ఇప్పుడు చుక్కకూర వడియాలు అయితే చేసుకుందామండి. చుక్కకూర వడియాలకి ఏమేమి కావాలో నేను చెప్తాను, గుర్తుపెట్టుకొని ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చుక్కకూర 1 కేజీ తీసుకోండి. అలాగే దొడ్డటుకులు 1 కేజీ, కొత్తిమీర 1/4 కేజీ, పచ్చిమిర్చి 120 గ్రామ్స్, ఉప్పు పచ్చిమిర్చికి తగినంత వేసుకోండి, నువ్వులు 120 గ్రామ్స్, ఎల్లిగడ్డలు ఒక 4, జీలకర్ర కొంచెం తగినంత. ముందుగా చుక్కకూరను సన్నంగా కట్ చేసుకొని వాటర్లో ఒక 2-3 టైమ్స్ అయితే కడగండి. అలాగే దొడ్డ అటుకులు కూడా కడుక్కోవాలి. కడుక్కుంటే కొంచెం పదన అనేది దుమ్ము ధూళి ఏమన్నా ఉంటే పోతుంది. చుక్కకూర, అటుకులు, కొత్తిమీర, మిరపకాయలు మిక్సీ పట్టి మిరం వేయాలి. అంటే ఇవన్నీ ఒక దాంట్లో వేసుకొని పచ్చిమిరం అయితే పట్టేసుకొని ఈ అటుకులు చుక్కకూర దాంట్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఆ 4 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని జీలకర్ర వేసి కొంచెం కచ్చపచ్చగానైతే దంచి పెట్టుకోండి. దంచి పెట్టుకొని ఇది కూడా మొత్తం అందులో వేసేసుకొని కొంచెం ముద్దలాగా అయిపోయినాక ఒక క్లాత్ తీసుకొని మనమైతే వడియాల్లాగా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్నాక ఎండినాక మాత్రం తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. చుక్కకూర వడియాలు కొంచెం డిఫరెంట్గా ఉన్నా కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మార్కెట్లో మనకు చుక్కకూర అనేది చాలా తక్కువ వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ప్రాసెస్ అంతా గుర్తుంది కదా, వెంటనే ట్రై చేసేయండి.